పన్నెండు గంటలకి
మధ్యాహ్నం పన్నెండు గంటలు.
రేత్రి
ఎక్కడ మన లోపలే ఎదురు ఎదురు పారిగా ఎదురు పారిగా
లోపలే. ఆ? ఆ.
గర్భాలయంలోనేనా?
ఆ, ఆ.
తర్వాత స్వామివారు ఎప్పుడు వెళ్తా ఊరేగింపులో ఎప్పుడు బయటకు ఎప్పుడు వెళ్తారు?
ఏంటి?
నరసింహాయ నమః. రేపు అత్యంత పర్వదినం, ముఖ్యమైన దినం, పవిత్రమైన దినం ముక్కోటి ఏకాదశి. ఆ సందర్భంగా ఈ మంగళగిరి క్షేత్రంలో మరి వైభవంగా ముక్కోటి ద్వారదర్శనం ఏర్పాటు చేయడం అనేది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. మరి అన్ని దేవస్థానాల్లో కూడా కేవలం మరి ముక్కోటి ద్వారదర్శనం మాత్రమే ఉంటే, మరి ఈ క్షేత్రం వచ్చేసరికి ముక్కోటి ద్వార దర్శనానికి ఎంత ఇంపార్టెన్స్ అయితే ఉందో అదే రకంగా శంకుతీర్థం భక్తులందరికీ కూడా ఇవ్వటం అనేది కూడా అంతే ప్రాధాన్యత కలిగి ఉంది. దాన్ని రేపు ద్వాదశి రోజున మాత్రమే ఇక్కడ ఇవ్వటం అనేది ఈ క్షేత్ర ప్రత్యేకత. అనేకమైన పుణ్య ఫలితాలు, శుభాలు జరుగుతాయని చెప్పేసి ఆ శంకుతీర్థంగా తాగినట్లయితే అని చెప్పేసి అనేక మార్లు నిరూపితమైంది. మరి రేపు ఎల్లుండి కూడా ఈ కార్యక్రమ నిర్వహణ కోసం చెప్పేసి దగ్గర దగ్గర ఒక రోజుకి ఒక అరవై వేల మంది వరకు, రేపు ఒకరోజు అరవై డెబ్బై వేల మంది వరకు వస్తారని చెప్పేసి దేవస్థానం వాళ్ళు అంచనా వేస్తూ, అంతగ్గట్టుగానే కింద సంవత్సరం కింద సంవత్సరం ఏవైతే ఏర్పాట్లు చేస్తున్నామో దానికి మించి ఏర్పాట్లన్నీ కూడా మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ ఆల్రెడీ మా కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ వారు సిఎఫ్ఓ గారిని కూడా ఏర్పాటు చేస్తున్నారు. నేను తిరుపతి దారి చేసి అయినప్పటికీ మంగళగిరి క్షేత్రం దీని యొక్క ఇంపార్టెన్స్ దృష్ట్యా మా కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ వారు ఒకసారి వెళ్ళి చూస్తాయండి అని చెప్పి చెప్పడం, అదే రకంగా ఇంతే ఇంపార్టెన్స్ ఉన్నది నెల్లూరులో రంగనాథ స్వామి వారి దేవస్థానం, ఆ దేవస్థానం కూడా వెళ్ళి చూసి రావడం, జన సూచనలు ఒకసారి వెళ్ళి ఎక్కడ చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే ఐడెంటిఫై చేసుకుని వెంటనే చెప్పండి అని చెప్పేసి మా కమిషనర్ చెప్పడం కూడా జరిగింది. సో అందులో భాగంగానే ఇక్కడికి వచ్చిన్నాం. అన్ని ఏర్పాట్లు కూడా సంతృప్తికరంగానే ఉన్నాయి. ఇక్కడ లోటుపాట్లు అయితే ఏమి లేవు. ఇంకా చిన్న చిన్న last minutes almost ninety five ninety six percent works అన్నీ అయిపోయినాయి. లాస్ట్ మినిట్ చిన్న చిన్న వెల్డింగ్స్ అలాంటివి ఏవైతే ఉన్నాయో ఆ లాస్ట్ మినిట్ వర్క్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. ఏం ఇబ్బంది లేకుండా భక్తులు వచ్చిన అందరూ కూడా ప్రశాంతంగా చక్కగా దర్శనం జరిగే జరిగే విధంగా, అదే రకంగా శంకుతీర్థం కూడా చక్కగా అందరికీ కూడా అందే విధంగా శంకుతీర్థం కూడా రెండు రోజుల పాటు ఇస్తున్నారు. అందరికీ తోపులాట చేసుకోవాల్సిన పని ఏం లేదు. అందరికీ కూడా ఏకాదశి ద్వాదశి రెండు రోజులు కూడా ఇస్తున్నారు కాబట్టి భక్తులందరూ కూడా నింపాదిగా వచ్చి తనివి తీరా చక్కగా తీర్థం స్వీకరించి స్వామివారిని దర్శనం చేసుకొని దేవస్థానం ఇచ్చే ప్రసాదం ఏదైతే ఉందో ప్రసాదం కూడా చక్కగా స్వీకరించి వెళ్ళవలసిందిగా ఎటువంటి తోపులాట లేకుండా నిదాంప నింపాదిగా వెళ్ళాల్సింది కోరుకుంటున్నాం. నిన్ననే ఇలా కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా మీటింగ్ పెట్టారని చెప్పేసి ఇప్పుడే మనకి ఈవో గారు కూడా చెప్పున్నారు. చాలా సంతోషం. సో అందువల్ల ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా, మరి ముఖ్యంగా ఇది ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మరి ఇక్కడ నారా లోకేష్ గారి అధ్యక్షతన జరుగుతున్న కార్యక్రమాలు ఇవన్నీ కూడా కొంతముందే వారు కూడా ఒక చిన్న వీసీ లాంటిది కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ ఏర్పాటాన్ని కూడా ఘనంగా ఉండాలి, ఎక్కడా కూడా లోటుపాట్లు లేకుండా ఉండాలని చూడమని చెప్పారు. అదే రకంగా ఎక్సెప్ట్ ప్రోటోకాల్ దర్శన్ అంటే ఎవరైనా జ్యుడిషియరీ మరి ఎమ్మెల్యేస్ ఎవరైతున్నారో, ఆనరబుల్ మినిస్టర్స్ ఎవరైతున్నారో, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైతున్నారో వీళ్ళ తప్పితే రిమైనింగ్ ఎవరికి కూడా అందరూ కూడా రెండు వందల రూపాయల టికెట్ తీసుకొని ఆ దర్శనం లైన్లో కూడా రావాల్సిందే. ఆ వాళ్ళు కూడా వచ్చే ప్రోటోకాల్స్ జడ్జెస్ కూడా ఎవరు కానీ వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందు తెలియజేయాలి దేవస్థానానికి. ముందు తెలియజేసినట్టయితే వారిని సాదరంగా యువగా లోపలికి తీసుకెళ్ళటం, అండ్ చక్కగా దర్శనం చేయించడం. అది కూడా అంతరాయ దర్శనం అనేది ఎవరికి ఉండదు. అంతరాయ దర్శనం మళ్ళీ లోపలికి వెళ్తే మనకు సామాన్యమైన భక్తులు ఆగిపోయే అవకాశం ఉంది కాబట్టి అంతరాయ దర్శనం లేకుండా ఈ స్వామివారి ముఖమండపం ముందు భాగం నుంచే వీఐపీ ప్రోటోకాల్ దర్శనం కూడా పంపించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాము. అది చాలా గట్టిగా చెప్పున్నారు మాకు మంత్రి గారి నుంచి, మాకు మా ఎండోమెంట్ మినిస్టర్ గారి దగ్గర నుంచి, నారా లోకేష్ గారి మా మంత్రి గారి దగ్గర నుంచి కూడా మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్. వాటి చూసి తప్పకుండా మేము ఫాలో అవుతున్నాము ఫాలో అవుతున్నామని చెప్పేసి ఈవో గారు మనకు తెలియజేస్తున్నారు. సిఎఫ్ గారు సిఎఫ్ఓ గారు కూడా ఆ రకంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఓం నమః శివాయ.
సార్, నిన్న తిరుపతి ఘటన
తిరుపతిలో కూడా ఘటన తిరుపతి టెంపుల్ దగ్గర ఏం జరగలేదండి. అది అక్కడ యాక్చువల్గా టికెట్స్ ఇష్యూ చేసే కౌంటర్ దగ్గర ఎక్కడో తిరుపతి ఆ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న బైరాగపేట ప్రాంతంలో జరిగింది. టికెట్స్ రేపు మార్నింగ్ ఇస్తాము అంటే వాళ్ళు రాత్రికి వచ్చి కూర్చోవడం చాలా కాదు కదా, చిన్న ఒత్తిడి ఉంది కదా అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు ముందే గేట్ చేరటం, జన భక్తులందరూ ఒకేసారి రావటం, అంటే అంతమంది ఒకేసారి లోపల వస్తారని చెప్పేసి అనుకో ఎక్స్పెక్ట్ చేయకపోవడం, అది చాలా యాక్సిడెంటల్గా జరిగింది.
ఈవో గారు ఉన్నారు ఆఫీస్లో ప్రెస్ జరుగుతుంది.
సో అందువల్ల ఎక్కడ అలా జరిగే అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ టికెట్ల గురించి అని చెప్పేసి పది రోజుల పాటు దర్శనం కాబట్టి అని చెప్పేసి టికెట్ల కోసం వద్దని తప్పితే ఇక్కడ అలాంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఎందుకంటే మన టెంపుల్ ప్రాంగణం చాలా విశాలమైన ప్రాంగణం, ఇదంతా కూడా ఉత్తర ద్వారాలకు సంబంధించి అంతా కూడా బయట నుంచి బయట వెళ్ళే సాంప్రదాయం. ఇక్కడ కేవలం ఏంటంటే ఆ శంకుతీర్థం తీసుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అలాంటి జరిగే అవకాశం ఏం లేదు. పైగా మా కలెక్టర్ గారు, ఎస్పీ గారు కానీ, మా ఈఓ గారు కానీ అన్నీ కూడా ఏర్పాట్లు ఇస్తున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది కార్యక్రమం అంతా కూడా.
అంటే పోలీస్ బందోబస్తు అక్కడ వైఫల్యం చెందినట్టు ఇక్కడ ఏమన్నా వైఫల్యం చెందకుండా ముందర ఏమన్నా ప్రికాషన్స్ తీసుకుంటారు?
అక్కడ అది అక్కడ కూడా వైఫల్యం చెప్పడానికి లేదండి. అక్కడ ఇప్పుడు కూడా నార్మల్గా ఏంటంటే ఒక పాయింట్లో ఒక డిఎస్పీ అని ఒక పది మంది స్టాఫ్ అని చెప్పేసి అలా ఉంచుతున్నారు. అనూహ్యంగా అక్కడ రాత్రి రావడం అనేది జరిగింది. దాన్ని దాన్ని మనం ఏంటంటే వైఫల్యం అనడానికి వీల్లేదు. ఇప్పుడు ఇందాక మా కమిషనర్ గారు కూడా ఇందాక రివ్యూ పెడుతున్నప్పుడు కుంభమేళా సంబంధించి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏవైతే రెగ్యులర్ ఏర్పాటు చేశారో అలాగే రెగ్యులర్ ఏర్పాట్లు చేశారట. అనుకోకుండా ఫ్లాష్ ఫ్లడ్స్ లాగా ఒకేసారి పంతొమ్మిది వందల యాభై ఆరు జరుగుతున్నప్పుడు ఫ్లాష్ ఫ్లడ్స్ లాగా వచ్చినాయి అని చెప్పి అన్నారన్నమాట. సో దాన్ని కూడా ప్రిపేర్ అయ్యి ఉండండి, ఎందుకంటే తిరుపతి లాంటి సంఘటన మొన్న కూడా జరిగింది కూడా, ఎవరో వైఫల్యం అనడానికి లేదు కానీ ప్రజలు కూడా మరి ఆ రకంగా వస్తున్నారు కాబట్టి అన్ని అలర్ట్గా ఉండండి చెప్పి అన్నారు. దాంతోనే మాకు ఇప్పుడు సీఎంఓ నుంచి కూడా గట్టి ఇన్స్ట్రక్షన్ వచ్చినాయి అనమాట. మరొకసారి ప్రతి ఒక్కరు జాగ్రత్త చూసుకోండి బాబు అని చెప్పేసి ప్రోటోకాల్ ముఖ్యంగా అవాయిడ్ చేసుకుని చాలా మటుకు అవాయిడ్ చేయండి అని చెప్పేసి ఆ రకంగానే మేము ముందుకెళ్తాం జరుగుతుంది.
ఇప్పుడు శంకుతీర్థం ఇచ్చే ప్రదేశం కంజెస్టెడ్గా ఉంది.
అక్కడ ఎలాంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు? అక్కడ ఇంకేమన్నా కొంచెం వెసులుబాటు.
అదేనండి, అక్కడ అంతా కూడా ఏంటంటే మనకి క్యూ లైన్స్ నడిపేటప్పుడు కూడా ఏంటంటే ఇక్కడ బాగా ట్రాఫిక్ అయిపోతున్నప్పుడు క్యూ లైన్స్ను అక్కడ ఆపుకుంటాం అనమాట. క్యూ లైన్ మధ్యలో స్టాప్ చేసుకుంటూ బ్రేక్ చేసుకుంటూ ఇక్కడ ఒత్తిడి తగ్గిన ప్రకారంగా మనం లైన్స్ అన్ని కూడా మేనేజ్ చేసుకునే విధంగానే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు ఈవో గారు. అంతా కూడా బాగానే ఉంది.
ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుందండి శంకుతీర్థం?
శంఖతీర్థం వచ్చేసరికి మార్నింగ్ ఎన్ని గంటలకు పెడుతుందో మనం
ఫోర్కి అండి.
ఫోర్ ఓ క్లాక్.
ఫోర్.
అంటే అలా కాదు, ఎలా ఉంటుందంటే యాక్చువల్గా ముక్కోటి దర్శనం చేసుకుని సోమవారం కూడా లోపలికి వస్తుంటారు యాక్చువల్గా.
అవును.
అంతకంటే ముందు పెట్టినా సరే ప్రయోజనం అయితే ఏమి ఉండదు యాక్చువల్గా.
అవును.
సో ముక్కోటి ద్వార దర్శనం అయిన తర్వాత కాబట్టి లోపలికి వస్తారు కాబట్టి ఫోర్ ఓ క్లాక్కి పెడతాం అనేది సబబు అని చెప్పేసి ముక్కోటి ద్వార దర్శనం కూడా మనకి ఫోర్ ఓ క్లాక్కే స్టార్ట్ అవుతుంది యాక్చువల్గా.
అవును. అవును. అవును.
సో ఆ రకంగా చేస్తుంది అనమాట. అది
Thank you.
సమయం లోపం లేకుండానే ట్రై చేస్తుంటామండి. బట్ ఏంటంటే మీరు మీరు వీఐపీలు జాగ్రత్తగా కోఆపరేట్ చేస్తే రిమైనింగ్ అన్ని కూడా ఆటోమేటిక్గానే అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి యాక్చువల్గా. ఎందుకని ఈసారి మాత్రం మనం ఏం చెప్తున్నారంటే ప్రోటోకాల్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరిని పడితే లోపల రానివ్వటం అది చేయాల్సిన పని లేదు. స్ట్రిక్ట్గా కామన్ మ్యాన్, కామన్ డివోటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దర్శనం ప్రాధాన్యత ఇవ్వడం చెప్పి అన్నారు. మరి ఆ రకంగా ఈసారి గట్టిగానే ఉంటుంది.
అంటే కింద సార్ ఈవో గారిని కూడా లోపల రాని గుళ్ళోకి.
పోలీసులు హ్యాండ్ ఓవర్
Sir, ప్రతి సంవత్సరం
పోలీసులు
చేసేసుకుని
ఇక్కడ జరిగేది ఏంటంటే
పోలీసులు తమ స్టేషన్ లాగా వాడతారు.
వాళ్ళ వాళ్ళని పంపించారు తప్ప ఎవరిని బయటికి లోపలికి పంపరు.
అదే అదేం జరగదండి ఈసారి, ఏం జరగదు అట్లాగా. ఎందుకంటే ఎస్పీ గారు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి అలాంటి పిచ్చి పనులు ఏం జరిగే అవకాశం తక్కువ ఉంటుంది.
సార్ అదొకటి. ఇప్పుడు శంకుతీర్థం ఇచ్చే ప్రాంతంలో ఓన్లీ పురుషుల స- సిబ్బంది వరకు ఉంటున్నారు. మరి మహిళలు వచ్చినప్పుడు ఒకసారి వాళ్ళని నెట్టే క్రమంలో వాళ్ళని
చేతులేసి లాగేస్తున్నారు.
చేతులతో
చేతులు వేయడం అలాంటివి
లాగడం కానీ లేడీస్ని.
లాగేటప్పుడు దానికి
చేస్తున్నారు.
మహిళలు ఆల్రెడీ సేవకులు ఉంటున్నారు. పురుషులే ఉంటలా, సేవకులు ఉంటున్నారు సాయిబాబాలో.
అంటే కొన్ని కొన్ని సార్లు వాళ్ళు
అంటే కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు వాళ్ళు
ఇక్కడ ఒకసారి బయటికెళ్ళిన
మహిళా సేవకులు కూడా పెడితే కాస్త
ఆగిపోయినప్పుడు వాళ్ళని నెట్టే
అంటే అది
ప్రయోజనం.
ఏదో కొద్దిగా
అది
అదే వాళ్ళు ఉండాలి.
జరిగినప్పుడు
దానివల్ల ఎఫెక్టెడ్
లేకనే అలా కాదు కానీ మీరు చెప్పినట్టు ఏంటి మహిళా సేవకులు కూడా పెట్టుకుంటే మనకు ఉపయోగం ఉంటుంది.
మహిళా సేవకులు ఉండాలి.
ఉన్నారండి మహిళా సేవకులు కూడా.
మహిళా మహిళా సేవకులు ఎక్కువ మంది ఉపయోగిస్తూ ఉంటుంది.
అంటే పంతులు గారి పక్కన వీళ్ళు,
ప్లస్ సాధ్యమంతవరకు ఏంటంటే పోలీసు వాళ్ళు ఆ ప్రాంతం లేకుండా చూసుకోండి, సాధ్యమంత వరకు
పంతులు గారి పక్కన
సార్
తగ్గించుకున్నట్టు చూసుకోండి.
పో- వీళ్ళు మగవాళ్ళు ఉంటున్నారు.
షూ వేసుకుని వస్తారు పోలీసులు.
ఒకసారి వీళ్ళు
ఈ ఎండోమెంట్ వాళ్ళని ఎండోమెంట్ వాళ్ళని ఒక రకంగా వ్యంగ్యంగా మాట్లాడతారు.
పంతులు గారి పక్కన.
వేరే వాళ్ళు ఎవరైనా.